హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఖాదర్. మన అపరాజిత కంపెనీ ఆరో వెంచర్ లాంచింగ్ అండి. ఒక అద్భుతాన్ని క్రియేట్ చేసేలాగా డెవలప్మెంట్ చూడండి సార్, ఏ విధంగా అయితే డెవలప్మెంట్ చేశాం. ఒక ముప్పై అడుగుల రోడ్లు, ఒక ఇరవై అడుగుల రోడ్లు, కస్టమర్కి ఒక స్టోనింగ్ రాడ్డు, స్టోనింగ్ రాయి, నెంబర్ ప్లేట్లు ఏ విధంగా అయితే నెంబర్ ప్లేట్లు పెట్టి డెవలప్మెంట్ చేస్తున్నాం సార్. ఫెన్సింగ్ ఫెన్సింగ్ వేసి, గ్రానైట్ రాయితో ఫెన్సింగ్ వేసి, మొక్కలు పెట్టేసి, ఇంకొక ఫిఫ్టీన్ డేస్ ఉన్నా కానీ అప్పుడే మొత్తం సిద్ధం చేసేసి కస్టమర్కి ఒక భరోసా కల్పిస్తూ ఒక డెవలప్మెంట్లో రారాజైన ఈ మా అపరాజిత కంపెనీలో ఏ విధంగా అయితే నెంబర్ ప్లేట్లు పెట్టి, స్టోనింగ్ పెట్టి, కస్టమర్ వచ్చేసి ఇది నా ల్యాండ్ అని చూసుకునేలాగా, మనసుకు నచ్చేలాగా ఏ విధంగా అయితే కస్టమర్ కావాలో కోరుకుంటాడో, నా ల్యాండ్ చూసి ఇది నా సరిహద్దురాలని చూస్తాడో ఆ విధంగానే డెవలప్మెంట్ చేసుకుంటూ ఒక అసాధ్యాన్ని సుసాధ్యం చేసుకునేలాగా, ఒక చరిత్రను తిరగరాసేలాగా ఏ విధంగా అయితే డెవలప్మెంట్ చేస్తున్నాం చూడండి సార్. ఒక్కసారి చూడండి సార్, ఈ ఎర్ర ఒక కుంకుమ కన్నా ఎర్ర, ఈ వర్షం పడుతుంది కాబట్టి కొద్దిగా కలర్ తగ్గింది సార్. ఒక కుంకుమ కన్నా ఎర్రగా ఉండి ఎర్ర నేలలో ఎర్ర బంగారాన్ని డెవలప్మెంట్ చేస్తున్నాం సార్. ఇది అన్ని కంపెనీలకు అందరికీ సాధ్యం కాదు సార్. ఇది ఒక అపరాజిత ఒక బ్రాండ్ కంపెనీకే సాధ్యం. ఎందుకంటే ప్రతి ఒక్క కామన్ మ్యాన్ ని ఒక వాళ్ళు పెట్టిన దానికి భరోసాగా ఎన్నో రెట్లు ఇన్కమ్ సోర్స్ ఇప్పియాలని మే బేసిక్ వచ్చేసి ల్యాండ్ కాస్ట్ సార్. ల్యాండ్ పొదిలికి చాలా సార్, చేరువలో వెంచర్ ఉంది. ఇది హైవేకు చాలా చేరువలో. The land land పక్కన వచ్చేసి రెండు లక్షల యాభై వేలు సెంట్ ఉంది సార్. మా దగ్గర ఇరవై ఐదు సెంట్లు ఓన్లీ పది లక్షల రూపాయలు మాత్రమే ఇస్తున్నాం సార్. ఒక్కసారి ఆలోచించండి సార్, ఒక చరిత్రను క్రియేట్ చేయబోతున్నాం. రెండు సంవత్సరాల ప్లాంట్ను పెట్టి, ఒక రెండు సంవత్సరాల రూట్ కల్చర్ మొక్కను పెట్టి చూడండి సార్, ఈ ఈ విధంగా డెవలప్మెంట్ చేస్తున్నాం. లాస్ట్ వరకు వెంచర్ లాస్ట్ వరకు ఆయన కారు తీసుకుపోయి చూసుకునేలాగా twenty five feets twenty feet road ఇచ్చేసి ఒక ఒరవడిని క్రియేట్ చేస్తున్న, మార్కెట్ ని షేక్ చేస్తున్న ఈ మా అపరాజిత కంపెనీలో సరైన పెట్టుబడి, సరైన నిర్ణయం తీసుకునే వాళ్లకు ఈ ఒక గొప్ప సువర్ణ అవకాశం సార్. ఈ సువర్ణ అవకాశం అనేది అందరూ వాడుకుంటారని, అందరూ వినియోగించుకుంటారని ఒక్కసారి మీరు మా వెంచర్ వెంచర్కి రండి సార్. వెంచర్కి వచ్చి చూసిన తర్వాత మీకు మనసు పూర్తిగా మేము దీంట్లో తీసుకోవచ్చు అనుకుంటే హ్యాపీగా తీసుకోవచ్చు సార్. తీసుకోమని చెప్పం సార్. మా వెంచరే మీతో మాట్లాడుతుంది, మా మొక్కలే మీతో మాట్లాడితే, మా క్వాలిటీ మీతో మాట్లాడుతుంది సార్. క్వాలిటీ ఎక్కడుంటో కంపెనీస్ అక్కడనే నాలుగు పాలాలు నాలుగు కాలాలు పాటు హ్యాపీగా ఉంటాయి సార్. ఒకసారి రండి, చూడండి. చూసిన తర్వాత మీ కష్టపడ్డ డబ్బు పెట్టుబడి పెట్టేటప్పుడు ఒకసారికి ఒకసారి నుంచి పదిసార్లు ఆలోచించి సరైన నిర్ణయం తీసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you very much. నమస్కారం ఫ్రెండ్స్.